మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలంగాణ డాక్టర్ జుడాలందరూ నిన్నటి నుండి పోరాటానికి దిగడం జరిగింది. ఎనిమిది డిమాండ్లు ముందుకు పెట్టుకొని. ఏంటి మా డిమాండ్లు అంటే, ఒకటి స్టైఫండ్స్ రెగ్యులర్ చేయడం. ప్రతి నెల Junior Docters, పీజీస్ అందరు నిద్రాహారాలు మానేసి ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేస్తూ ఉంటారు. మేము ఎంతో కష్టపడి ఎన్నో ఎగ్జామ్లు పాస్ అయితే కానీ మాకు పీజీ సీట్ రావడం, ఒక స్పెషాలిటీ, ఒక పొజిషన్కి రావడం జరగదు. ఇంత కష్టపడి మళ్ళీ తర్వాత ఈ పొజిషన్కి వస్తాం. ఇక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఈజీ ఉండదు. ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. ప్రా ప్రాపర్గా స్లీప్ ఉండదు, ప్రాపర్గా తినడానికి టైం ఉండదు. అంటే అంత పేషెంట్ లోడ్ అంత ఎక్కువ ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్లో. సో అలా పని చేస్తున్నాం మేము. ఆ పనికి మేము వెనుక తగ్గట్లేదు. అయినా మేము అవన్నిటిని సాక్రిఫైస్ చేస్తూ మేము పేషెంట్ని మా ప్రయారిటీ అనుకొని, ట్రీట్మెంట్ మా ప్రయారిటీ అనుకొని మేము చేస్తున్నాం. కానీ అలాంటి మాకు రెగ్యులర్గా బేసిక్ మా హక్కు ఏంటి, రెగ్యులర్గా స్టైఫండ్, ఒక స్టూడెంట్స్కి రెగ్యులర్ స్టైఫండ్గా వేస్తామని మాకు ముందే ఉంటుంది. లైక్ పీజీ జాయిన్ అయిన వాళ్ళకి ఇట్లా ఇంత స్టైఫండ్ అనేది ఉంటుంది. ఆ రెగ్యులరైజేషన్ ఎందుకు పాటించడం లేదు? రెగ్యులర్గా స్టైఫండ్ ఎందుకు రావడం లేదు? స్టైఫండ్ మా ఇంత పని చేస్తున్నాం, మా జీతాలు మాకు ఇవ్వండి, మా స్టైఫండ్ మాకు ఇవ్వడం ఇవ్వండి అని మేము ఎందుకు కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది? రోడ్డుకి ఎందుకు దిగాలి ఒక డాక్టర్? రెగ్యులర్గా అందరికీ జీతాలు ఎలా వస్తున్నాయో మాకు కూడా అలా స్టైఫండ్ ఇస్తే, మరి స్టైఫండ్తో మేము బుక్స్ కొనుక్కోవాలి, మేము చదువుకోవాలి, మేము బేసిక్ ఫెసిలిటీస్ చూసుకోవాలి, తిండి చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. ఎందుకంటే ఒక పీజీ డాక్టర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు ఏళ్ళు, ఇరవై ఏడు ఏళ్ళ వరకు ఉంటారు. వాళ్ళు మళ్ళీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి పైసలు అడిగి వాళ్ళ దగ్గర నుండి డిపెండ్ అవ్వాలని ఎవరు కోరుకోరు కదా. పేషెంట్ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల దగ్గర నుండి సపోర్టే కోరుకుంటారు. అలాంటి స్టేటస్కి, అలాంటి స్టేట్కి మేము వచ్చినాక, ఒక డాక్టర్ పొజిషన్కి వచ్చాక ఇంకా వాళ్ళని మనీ కట్టుకొని ఫుడ్ కోసం ఉండడానికి ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. బుక్స్ కోసం బుక్స్ కోసం మా ఒక్కొక్క books ten thousand, fifteen thousand, twenty thousand ఇంత కాస్ట్ ఉంటుందండి. మేము ఇట్లా చదువుకోవాలి, ఇటు డ్యూటీ చేయాలి, ఇటు మా హెల్త్ కూడా మేము చూసుకోవాలి. ఇవన్నీ మేము చేయాలంటే ప్రాపర్గా మాకు ఫెసిలిటీస్ ఉండాలి. హాస్టల్లో వచ్చి ఉంటారు పీజీస్ అందరు, యూజీస్ అందరు, ఎక్కడెక్కడ వేరే స్టేట్స్, వేరే డిస్ట్రిక్ట్స్ నుండి కాదు. ఇప్పుడు ఆల్ ఇండియా కోటా వల్ల వేరే రాష్ట్రం నుండి వస్తున్నాం. మన తెలంగాణలో ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, అంతెందుకు వెస్ట్ బెంగాల్, జమ్మూ కాశ్మీర్, పైన నుండి నార్త్ నుండి కూడా స్టూడెంట్స్ వచ్చి ఉంటారు. అలాంటి వాళ్ళకి ఫుడ్ ప్రాబ్లం ఉంటుంది, ఇక్కడ ఉండడం అకామిడేషన్ ప్రాబ్లం ఉంటుంది, అవన్నీ ఉంటాయి, తినలేరు. సో వాళ్ళందరికీ కూడా కొంచెం స్టైఫండ్ రెగ్యులర్గా ఇస్తే మేము డ్యూటీస్తో పాటు మా మాకు కావాల్సిన బేసిక్ ఫీజు, మా బుక్స్ కొనుక్కొని మేము రెగ్యులర్గా పని చేసుకుంటాం కదా. మెంటలీ సిక్ అవ్వాల్సి వస్తుంది, హెల్త్ పరంగా సిక్ అవ్వాల్సి వస్తుంది. దీనివల్ల ఇంత సిక్ అవుతూ ఎందుకు మేము పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేయాలి? అయినా చేస్తున్నాము అయినా చేస్తున్నాం అంటే ప్రాపర్గా ఇంత కష్టపడుతున్నారు, వీళ్ళకి రెగ్యులర్గా మనీ స్టైఫండ్ ఇస్తే వీళ్ళ పని వీళ్ళు చేసుకుందాం అనే ఆలోచనతో మాకు రెగ్యులర్గా స్టైఫండ్ ఇవ్వాలని కోరుతున్నాం. నిన్న నిన్న స్ట్రైక్కి దిగాం. నిన్న ఒక్కరోజు స్ట్రైక్కి రిజల్ట్గా ఈరోజు మార్నింగ్ ఒక జియో రిలీజ్ అయింది. రెగ్యులర్గా ప్రతి నెల టెన్త్ వరకు స్టైఫండ్ రిలీజ్ చేస్తామని వాళ్ళు ఒక జియో పాస్ చేశారు. అది వన్ ఇయర్ వరకు అని ఇచ్చారు. అందులో ఏంటో మరి ఆ వన్ ఇయర్ వరకు ఎందుకు అలా ఇచ్చారో మాకు అర్థం కాదు. టెంపరీ సొల్యూషన్ వద్దు మాకు, పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. నాది యూజీ పీజీ ఇక్కడే. నేను నేను యూజీలో జాయిన్ అయినప్పుడు ఇలానే మా సీనియర్స్తోని స్ట్రైక్ దిగాను. ఇలాంటి స్ట్రైక్స్ ఇంకా మనకొద్దు. డాక్టర్లని రోడ్డు మీదకి లాగొద్దు.
మెయిన్ డిమాండ్స్ ఏంటి? స్టైఫండ్ రెగ్యులర్గా పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. ఒక వన్ ఇయర్ వరకు అట్లాని కాదు, మా రాబోయే డాక్టర్స్ కూడా, రాబోయే తరాలు కూడా అందరికీ రెగ్యులర్గా స్టైఫండ్స్ పడాలి. And more over hostel facilities కరెక్ట్గా ఉండాలి. రోడ్స్, కాలేజ్లో రోడ్స్, హాస్పిటల్ రోడ్స్ ప్రాపర్గా ఉండాలి. మేము ప్రయాణించేది, మేము ఉండే బిజీ షెడ్యూల్లో మేము ఎక్కువ ఎటు పోలేము. Hospital to college, college to hospital. ఈ రోడ్డు సరిగా లేకపోతే మేము రానిపోయే దారిలో స్కిడ్ అయ్యబడడం, కింద పడడం, మాకు రక్తాలు వెళ్ళడం, ఫ్రాక్చర్స్ అవ్వడం, హెడ్ ఇంజురీస్ ఇవన్నీ అవుతున్నాయి. ఇలాంటివి జరగొద్దు. ఒక పే ఒక డాక్టర్కి పేషెంట్ ట్రీట్ చేయడానికి వాళ్ళు బయలుదేరి, వాళ్ళు బయలుదేరే దారిలో వాళ్ళే పేషెంట్స్ అయ్యి హాస్పిటల్కి వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చుకొని మళ్ళీ వాళ్ళు పేషెంట్ని ట్రీట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలా that is very bad situation. Roads ప్రాపర్గా కన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుంది. హాస్టల్లో రోడ్స్ చాలా దారుణంగా ఉన్నాయండి. సడన్గా ఎమర్జెన్సీ డ్యూటీ ఉంటుంది, మాకు నైట్ డ్యూటీస్ ఉంటుంది. ఆడవాళ్ళు మగవాళ్ళని తేడా లేకుండా మేము నైట్ డ్యూటీస్ చేస్తాం. మేము ఆడవాళ్ళు మాకు నైట్ డ్యూటీస్ వద్దు, మేము నైట్ ఎలా అట్లా డిమాండ్స్ లాంటి అట్లా రెస్ట్రిక్షన్స్ లాంటివి ఏమి ఉండదు. మేము ముందుకు వచ్చి చేస్తాం లేడీస్ కూడా. కానీ నైట్ మేము వెళ్ళే దారిలో రోడ్స్ సరిగా లేకపోతే, టర్నింగ్స్ దగ్గర మా స్కూటీ స్కిడ్ అయి పడితే మొత్తం ఎవరు మాకు సడన్గా హెడ్ ఇంజరీ అయిందనుకో ఎవరు చూసేది, అక్కడ చూడడానికి ఎవరు ఉండరు. నైట్ మేము అర్జెంట్గా ఊరికి రావాల్సి వస్తుంది హాస్పిటల్కి. వచ్చే దారిలో దెబ్బ తాకితే ఎలా, అటు పే ఇటు హాస్పిటల్ పేషెంట్కి ట్రీట్మెంట్ డిలే అవుతుంది, మాకు ఇంజురీ అవుతుంది. మేమే ఇంజురీ అయ్యి ఉంటే జనరల్లీ ఇక్కడ ఏంటంటే పేషెంట్ లోడ్ ఎక్కువ ఉంటుంది. ఎంజిఎంఏ చూసుకోండి, ఎంజిఎంఏ కాదు ఉస్మానియా, గాంధీ, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ పేషెంట్ లోడ్ చాలా దారుణంగా. ఒకసారి మీరు ఫోకస్ చేస్తే వందల మంది పేషెంట్లు వస్తారు ఒక్క రోజు. కానీ పే డాక్టర్స్ పీజీసీ ఇంతే ఉంటారు. ఇప్పుడు పీజీ సీట్స్ పెంచారు, ఆ పెంచిన పీజీ సీట్స్కి హాస్టల్ ఫెసిలిటీస్ సరిగా లేవు. ఇంతమంది పీజీ సీట్స్ పెరిగాయి, ఇన్ని hostel rooms, road facilities, transport facilities కూడా యూజీస్కి సరిగా లేవు. యూజీస్కి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కావాలి, రోడ్స్ బాగు చేయాలి. దాంతోపాటు సెక్యూరిటీ, హాస్పిటల్లో డాక్టర్కి ప్రాపర్ సెక్యూరిటీ లేదు. పేషెంట్స్ పేషెంట్తో పాటు రిలేటివ్స్ వస్తారండి గుప్పలు గుప్పలు. సడన్గా పేషెంట్కి ఏమన్నా అయిందో వాళ్ళు బాబా అంటే బాధతోనే, వాళ్ళు ఏదో కావాలని బాధతోనే వాళ్ళు పే వాళ్ళ వాళ్ళని కోల్పోయామనే బాధతో వాళ్ళు అగ్రెసివ్ అయిపోతారు పేషెంట్. వాళ్ళని కూడా ఏమనలా ఉండదు. కానీ అది కంట్రోల్ చేయడానికి ఆ మూమెంట్ మాకు కొంచెం సెక్యూరిటీ ఉండాలి. సడన్గా సెక్యూరిటీ ఉన్నది మాకు అవుట్ పోస్ట్, కానీ మేము కాల్ ఎంజిఎం చాలా పెద్ద హాస్పిటల్, లోపల వరకు ఉంటుంది హాస్పిటల్ డిపార్ట్మెంట్స్ అవన్నీ. మేము ఫోన్ చేసి వాళ్ళు వచ్చేలోపు ఇక్కడ సడన్గా దారుణం అయిపోతుంది. మీరు చూస్తూ ఉన్నారు వేరే స్టేట్లో, పక్క రాష్ట్రాల్లో ఎంతమంది ఎన్ని పేషెంట్ అటాక్స్ జరుగుతున్నాయి డాక్టర్స్ మీద, పేషెంట్ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళందరూ వచ్చి. ఇలాంటి దారుణాలు జరగదు. ఎందుకంటే ఒక్క పేషెంట్ ఒక్క డాక్టర్ ఎఫెక్ట్ అయితే వంద మంది పేషెంట్ ఎఫెక్ట్ అవుతారు. ఒక్క డాక్టర్ ఎఫెక్ట్ అయితే వంద మంది పేషెంట్ ఎఫెక్ట్ అవుతారు. వాళ్ళ ట్రీట్మెంట్ ఆగిపోతుంది. వాళ్ళ డాక్టర్కి దెబ్బ తాకితే మళ్ళీ వాళ్ళ కలీగ్ సరిగా పనిచేయలేరు, వాళ్ళ మీద బర్డెన్ ఎక్కువైపోతుంది. సో ఒక ఒక చిన్న మిస్టేక్ వల్ల అన్ని కనెక్షన్ ఉంటాయి, అన్ని డ్యామేజ్ అయిపోతుంటాయి, కొలాటరల్ డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ అండి. హాస్పిటల్ స్టైఫండ్స్ రెగ్యులర్ చేయాలి, రోడ్స్ బాగు చేయాలి, హాస్టల్ హాస్టల్ ఫెసిలిటీస్ చూసుకోవాలి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ చూసుకోవాలి. అండ్ ఉస్మానియా జనరల్ హాస్పిటల్ ఒకటి కూలి శిథిలావస్థలో ఉన్నది, ఎన్నో సంవత్సరాలు స్ట్రైక్ చేస్తున్నారు, ఎన్నో జియోలు పాస్ చేస్తున్నారు.
ఎన్నో ఎన్నో డిమాండ్లు, ఎన్నోసార్లు స్ట్రైక్కి దిగడం. అక్కడ ఇక్కడ మేమే కాదు, ఇప్పుడు నిజామాబాద్, ఉస్మానియా, గాంధీ, ప్రతి ఒక్క చోట ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్లో అన్ని జూ జూనియర్ డాక్టర్ అసోసియేషన్ అందరూ స్ట్రైక్ దిగారు. ఒక మా కాలేజ్ కోసం కాదు, అన్ని మెడికల్ కాలేజెస్ కోసం. అన్ని ఫెసిలిటీస్ బాగుండాలి, డాక్టర్స్ బాగుండాలి, పేషెంట్స్ బాగుండాలి, ట్రీట్మెంట్ సరిగా ఉండాలి, హాస్పిటల్లో ఫెసిలిటీస్ అన్ని బాగుండాలి. మేము వెళ్ళి ట్రీట్మెంట్ చేద్దామన్న హాస్పిటల్లో ఫెసిలిటీస్ లేకుంటే, వినండి, పే ప్రజలు వినాలి ఇది. మీరు డాక్టర్ ట్రీట్ చేయలేదు ట్రీట్ చేయలేదు అని డాక్టర్స్ మీద అరవడం కాదు. ఫెసిలిటీస్ మేము ఎంత ఉంటే అంతవరకు మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. ఫెసిలిటీస్ లేని మా అంతటా మేము కూడా ట్రై చేయడం జరుగుతుంది. కానీ మీకు అవన్నీ తెలియదు, అవన్నీ మీకు కనబడవు. ఫెసిలిటీస్ లోపల ఏం జరుగుతున్నాయి, ఇంటర్నల్గా ఏం ఇన్వెస్టిగేషన్స్ అవుతున్నాయి, ఏం అవ్వట్లేదు, అవన్నీ మీకు తెలియదు. అవన్నీ కూడా జరిగితేనే మేము మీకు ప్రాపర్గా ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయగలుగుతాం. అవన్నీ గవర్నమెంట్ చూసుకోవాలి. ప్రతి నెల ఒకసారి వచ్చి ఇన్స్పెక్షన్ అలా చేసుకొని డాక్టర్స్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, పేషెంట్స్కి ఇబ్బంది అవుతుందా, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసుకుంటే రెగ్యులర్గా బాగుంటుంది. ఎప్పటికప్పుడు కరెక్షన్ చేసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే పెద్దదండి, ఒక పెద్ద సంస్థ, దాన్ని ప్రాపర్గా రెగ్యులర్గా మానిటరింగ్ చేసుకుంటూ ఉంటేనే అన్ని కరెక్ట్గా అవుతుంది. సరే ఒకసారి చేసినాం వదిలేసినాం అంటే కుదరదు, ఎందుకంటే అయిపోతుంటాయి ఫెసిలిటీస్. వన్ మంత్ టూ మంత్లో ఇంత పేషెంట్ లోడ్స్తో ఎవ్రీ మంత్ ట్వైస్లీ మీకు ఇన్స్పెక్షన్ జరగాలి, అన్ని ఫెసిలిటీస్ ప్రాపర్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ డాక్టర్స్కి అన్ని కరెక్ట్, పేషెంట్ యూజీస్కి పీజీకి ఇప్పుడు వేరే స్టేట్ నుండి వస్తున్నారు, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయా, హాస్టల్ సరిపోతుందా, ఇవన్నీ కూడా చూసుకోవాలి.
ఇది మా నిరవధిక సమ్మె రెండో రోజుకు చేరుకుంది. రెండో రోజు సందర్భంగా మేము కేఎంసీ నుంచి ఈ ఎంజిఎం వరకు ర్యాలీస్ ర్యాలీ తీసాము. ఈ ర్యాలీ ఎందుకు అంటే ఆల్రెడీ గవర్నమెంట్ మాకు నిన్న బడ్జెట్ రిలాక్సేషన్లో నాలుగు వందల కోట్లు రిలీజ్ చేశారు. కానీ అది ఒక్క సంవత్సరానికి. ఆ సంవత్సరం తర్వాత మళ్ళీ వస్తుందో రాదో అయితే క్లారిటీ లేదు. అది క్లారిటీ ఇవ్వాలని కోరుకుంటూ దాన్ని రిలీజ్ చేసినందుకు గవర్నమెంట్ thanks చెప్తూనే మాకు ఇంకా దాంతోపాటు ఏ డిమాండ్లు, ప్రధానమైన డిమాండ్లు పెట్టాం గవర్నమెంట్ ముందు. అవి హెల్త్ డిపార్ట్మెంట్ నిన్న చర్చల్లో మేము ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పంపించాం. వాళ్ళు ఫైల్ క్లియర్ చేయాలని చెప్పారు. ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మా ఫైల్ క్లియర్ అయ్యే వరకు మేము ఈ నిరవధిక సమ్మె కొనసాగిస్తూ ఉంటాం.